ఇంకోటి, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ అనేది ఉండింది. ఈ వాలంటరీ వ్యవస్థ ఉన్నప్పుడు పొట్టకూటి కోసం డబ్బున్నోడో లేదంటే ఇల్లు జరుగుబాటు అయ్యేవాడో లేదంటే పది రూపాయలు ఉన్నవాడో ఎవడు కూడా వాలంటరీగా పనిచేసేదానికి సిద్ధపడ్డు. ఎందుకంటే ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల మధ్యలో వాళ్ళకి ఇచ్చింది. ఈ ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఇచ్చేటటువంటి వాలంటరీ వ్యవస్థని గత నాయకులు, అంటే గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్న నాయకులు, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళు ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎక్కడ పసిబిడ్డలు ఉన్నారు, ఎక్కడ స్కూల్కి వెళ్ళే బిడ్డలు ఉన్నారు, ఎక్కడ వితంతులు ఉన్నారు, ఎక్కడ భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ముసలి వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ముతక వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరి డేటా కూడా వాలంటీర్ దగ్గర ఉంటుంది. ఈ వాలంటీర్ వాళ్ళు ఈ డేటాని చోరీ చేస్తున్నారు. ఈ డేటా వల్ల అనేక అరాచకాలు జరుగుతున్నాయి. ఈ డేటా వల్ల అనేక మంది కిడ్నాప్ అవుతున్నారు. అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని పిడిగుద్దులు గుద్ది పిడిగుద్దులు గుద్ది చెప్పారు. ఆ రోజు వాళ్ళ మీద బురద జల్లారు. ఎందుకంటే వాలంటీర్ అనేవాడు ఒక బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళ మీద వాళ్ళ మీద నిందలు వేసి ఆ రోజు జల్లారు. ఈరోజు మీ ప్రభుత్వం, మీ అధికారులు, మీరే నాయకులు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, సచివాలయం వ్యవస్థ కావచ్చు, అన్నీ కూడా మీ పరిధిలోనే ఉన్నాయి, మీ ఆధీనంలోనే ఉన్నాయి. ఎంతమంది డేటా చోరీ చేశారు, ఎంతమంది డేటా వల్ల కిడ్నాప్ అయ్యారు, ఎంతమందిని ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎంతమంది నష్టపోయారు, ఎంతమంది సచివాలయ సిబ్బంది కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా కావచ్చు, ఎంతమంది మిస్సింగ్ అయ్యారు అనేదాన్ని ఎందుకు మీరు దాని మీద విచారణ జరిపి నిజ నిర్ధారణ తేల్చలేకున్నారో కూడా ప్రజలకు చెప్పాలి. ఎందుకు?